Audio Jungle.
Konijeti Rosaiah గారు మన నుంచి దూరం అయినప్పటికీ అన్ని కార్యక్రమాల్లో, చీరాల్లో జరిగే ప్రతి డెవలప్మెంటల్ యాక్టివిటీస్లో వారి అడుగుజాడల్లో అందరూ కూడా నడుస్తూ ఉంటారు. ఎందుకంటే ఇంత ముందున్న పరిస్థితులకి ఇప్పుడున్న పరిస్థితులకి చాలా వ్యత్యాసాలు ఉన్నాయి. తప్పకుండా వారి చీరాల్ని ఏ విధంగా తీర్చిదిద్దారో మీ అందరూ కూడా తెలుసు, మనందరూ కూడా కళ్ళారా చూస్తున్నాం. అలాంటి వ్యక్తి మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన కూడా పనిచేయడం జరిగింది, గవర్నర్గా పనిచేయడం జరిగింది, ఎమ్మెల్యేగా, అదేవిధంగా ఎమ్మెల్సీలుగా, ఎంపీలుగా, వీళ్ళందరూ కూడా అనేక పదవులు ఆయన చేసినప్పటికీ చీరాలంటే ప్రత్యేకమైన మమకారం ఆయనకి ఎప్పుడు ఉండేది. అందుకని మన మున్సిపాలిటీ తరఫున మన చైర్మన్ గారు, ఆ రోజు మన రాములు గారు, అదేవిధంగా మా మార్కెట్ వారు, కమిటీ వారు, అదేవిధంగా నాన్నగారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని 4/7/2023న మనం ఈరోజు వారిని కూడా విగ్రహాన్ని కూడా ఆవిష్కరించుకోవడం జరిగింది. వారి కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చున్నారు. ఎందుకంటే వారి కుటుంబంతో మాకు కూడా ప్రత్యేకమైన అనుబంధం ఉంది. ఇప్పుడనే కాదు, ఎప్పటి నుంచో ఉన్నాయి. ఆయన కాంగ్రెస్లో ఉన్నప్పటికీ, నాన్నగారు తెలుగుదేశం పార్టీలో అప్పుడు ఉన్నప్పటికీ, ఏ పార్టీలో ఉన్నప్పటికీ కేవలం ప్రజల కోసం, ప్రజల పక్షాన్ని నిలబడే మనస్తత్వాలు ఉన్న మనుషులు వీళ్ళందరూ కూడా. కాబట్టి ఏ సమస్య వచ్చినా అందరూ కూడా కలిసికట్టుగా ఉండేవాళ్ళు, సమస్య పైన దృష్టి పెట్టే ఉండేవాళ్ళు. ఆ రోజున్న రాజకీయాలకి ఈ రోజున్న రాజకీయాలకి వ్యత్యాసాలు అవన్నీ కనపడతా ఉన్నాయి. దయచేసి అందరూ కూడా అవన్నీ కూడా గమనించుకొని మన కొణిజేటి రోశయ్య గారు ఎప్పుడు కూడా చీరాల పట్ల, చీరాల ప్రజల పట్ల, ఆంధ్ర రాష్ట్రం పట్ల ఆయన కూడా ఎప్పుడు కూడా అంకిత భావంతో పనిచేస్తూ ఉన్నారు. వారు కూడా ఈరోజు లేనప్పటికీ వారిని తలుచుకుంటూ మీరందరూ కూడా ఈ మహా కార్యక్రమాన్ని మీ అందరూ కూడా దిగ్విజయంగా సహకరించినందుకు ప్రతి ఒక్క కమిటీ సభ్యులందరూ కూడా ముఖ్యంగా వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. తర్వాత కొన్ని డొనేషన్స్ కూడా చేస్తున్నారు, వారందరూ ప్రత్యేక అభినందనలు. తప్పకుండా ఆయన ఆశయ సాధన కోసం మేమందరం కూడా కట్టుబడి ఉంటామని, కలిసి పనిచేస్తామని, పార్టీలకు అతీతంగా అందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. దయచేసి అవన్నీ కూడా ఈరోజు మంచి వాతావరణాన్ని తీసుకొచ్చే క్రమంలో అందరూ కూడా సహకరిస్తారని ఆశిస్తూ ఉన్నాం. తప్పకుండా ప్రతి